పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోతే, అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తే, కోడళ్ళు అందరూ నీళ్లు వేసుకుంటే, నేను పాలు వేసుకుంటే, మునిమనవాళ్ళకి బారసాల అన్నప్రాసన కూడా అయిపోతే, అప్పటికో 80 ఏళ్ళు వస్తే ఏదో రామకృష్ణ అనుకుంటూ, ఎంత విచిత్రమైన మాటలు ఇవన్నీ. ఈ క్యాండిడేట్ మర్నాడు వెళ్ళిపోతే మొత్తం ఎన్ని పెట్టావమ్మా దేవుడి దగ్గర లిస్టు? హిరణ్యకశిపుడు వరాల కంటే ఎక్కువవి. పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చేయాలా, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోవాలా, కోడలు నీళ్లు వేసేసుకోవాలా, నేను ఎత్తిన పాలు పోయాలా, మళ్ళీ వాళ్ళందరికీ పిల్లలు పుట్టేయాలా, ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున లెక్క, మరి తేడా రావద్దు. అందరికీ బారసాలలు అయిపోవాలా, అన్నప్రాసనలు అయిపోవాలా, వాళ్ళకు కూడా పెళ్లి సంబంధాలు చూడాలా. అప్పుడు కూడా నువ్వు పోతావో పోవో అనుమానమా? ఇంకా ఇష్టం లేదా పోవడం? అప్పుడు ఇంకా రామకృష్ణ అనుకుంటావా? ఇంత ప్రణాళిక పెడతా ఉండం మనం ఇక్కడ, కోరికల చిట్టా. ఇంత అయితే కానీ దేవుణ్ణి ఒప్పుకోమనం. అప్పుడు దేవుడు ఇంకా అప్పుడు కూడా ఎందుకు ఇంకేం చేయలేం కదా, అబ్బా ఏం చేయలేవు కాబట్టి దేవుడు ఏమైనా చేయగలిగితే చేస్తాం ఇంకా.